నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. చిన్న బడ్జెట్లో కారు కావాలని చాలామంది అయితే నాకు మెసేజ్లు పెడుతున్నారు. కాకపోతే మంచి క్వాలిటీ దొరక నేనైతే మన ఛానల్లో అయితే వీడియో అయితే ఏది చేయట్లేదండి. చిన్న బడ్జెట్ కార్ అయినా పెద్ద బడ్జెట్ కార్ అయినా మంచి క్వాలిటీ ఉంటేనే మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తానని చాలా వీడియోలు అయితే చెప్పాను. చాలామంది అడుగుతున్నారు కదా అని ఏదో ఒకటి తీసుకొచ్చి అయితే నేనైతే మన ఛానల్ అయితే నేనైతే చూపెట్టానండి. రైట్, ఈ రోజు అయితే వెహికల్ అయితే మంచి గుడ్ కండిషన్ వెహికల్ అయితే ఒకటి దొరికింది, అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి. వేరియంట్ చూసుకున్నట్టయితే LDI variant అండి. LDI variant first owner vehicle అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని 2015లో వచ్చినటువంటి ఉన్నాయండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2014 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 1వ నెల రిజిస్ట్రేషన్ అండి. అన్ని కూడా 2014-15లో వచ్చినటువంటి గ్లాసులు డోర్లే ఉన్నాయి, ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఇంకా బాడీ పరంగా స్క్రాచెస్ ఉంటే మాత్రం కింద కింద టచ్ అప్లు అయితే చేయించారు. పైన ఒరిజినలే ఉంది, సైడ్ సైడ్ కింద కింద అయితే టచ్ అప్లు అయితే చేయించారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదు, ఏది కూడా డ్యామేజ్ అవ్వలేదు, అంతా జెన్యున్గా ఉంది. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఇంటీరియర్లో కానీ ఎక్స్టీరియర్లో కానీ ఫస్ట్ క్లాస్గా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. 75,000 తిరిగింది, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి. 2014 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 1వ నెల రిజిస్ట్రేషన్ అండి. చూసుకోవచ్చు, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చు అండి టైర్ కండిషన్, 5 టైర్లు కూడా అంటే ఇంక్లూడింగ్ స్టెఫ్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది. ఇది వచ్చేసి చూసుకోవచ్చు రైట్ సైడ్ వ్యూ అండి. మీకు చాసిస్ నెంబర్ ఇవి కూడా చూపిస్తున్నాను, ఇంజన్ నెంబర్ కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. పక్కా 100% గ్యారంటీ అండి. ఇది LDI variant కాబట్టి దీనికి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉండవు. 75,878 కిలోమీటర్లు అనేది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ అయితే వస్తాయి. అంటే ఆఫ్టర్ మార్కెట్ అయితే పెట్టించుకున్నారు వీళ్ళు.
చూసుకోవచ్చు. సీట్ కవర్లు బండితో పాటు వచ్చినాయండి. పైన సీట్ కవర్లు అయితే ఎంచలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ కాలేదు భయ్యా. చూసుకోవచ్చు, LDI variant Swift Dzire. చూసుకోవచ్చు అండి. గ్లాస్ కూడా ఒరిజినల్, ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. స్టెప్ని టైర్ చూసుకోవచ్చు. ఇది నాకు తెలిసి 2015లో వచ్చినటువంటిది అండి. ఇంకా స్కెచ్ మార్కింగ్ కూడా పోలేదు, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు కస్టమర్. ఇది కూడా టైర్ చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఎక్ బార్ బానెట్ కొలర్నా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. బ్యాక్ టైర్లు ఇవి. డోర్ లాక్స్ కానీ బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం జెన్యున్గా ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఇట్లా క్వాలిటీ ఉంటే కూడా మంచిగా వీడియో చేయాలనిపిస్తుంది. బండి కూడా మనకి ఏ టెన్షన్ లేకుండా అమ్మవచ్చు. బాగా బండి తీసుకుపోయి దాన్ని అది ఇది అని చెప్పి అమ్మినా ఇంకా దాని తర్వాత టెన్షన్ పడాలి ఆ బండి అమ్మినందుకు. సో అటువంటి అయితే నేను ఎప్పుడు చేయనండి. చూసుకోవచ్చు, ఇది ఫ్రంట్ రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, రీప్లేస్ అయితే చేయలేదు. ఇది వచ్చేసి చూసుకోవచ్చు అండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇది ఒక కంపెనీకి తిరిగిన కార్ అండి. చాలా నీట్గా వాడారు, టైం టు టైం అన్ని కరెక్ట్ చేయించారు. బతకరు భయ్య. దేఖో. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Swift Dzire LDI variant అండి. 2014 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 1వ నెల రిజిస్ట్రేషన్ అండి. బానెట్, డిక్కీ, డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 75,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ బండి నెంబర్తో బయట పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 80 to 90% అయితే విత్ స్టెఫ్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 3,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 3,50,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను.
డిజైర్ వెహికల్ చాలా తక్కువ అయితే దొరుకుతాయండి. క్వాలిటీ బండ్లు అయితే అంతకంటే ఇంకా తక్కువ దొరుకుతున్నాయి. ఈ వెహికల్ మాత్రం చిన్న బడ్జెట్లో ఎవరికైనా సరే, దీనికి నాకు తెలిసి లైఫ్ ట్యాక్స్ వచ్చేసి ఒక 50-60 వేలు అయితే వస్తుంది. అంతకంటే అయితే ఎక్కువ అయితే రాదండి. ఒక 50-60 వేలు పైన ఖర్చు మొత్తం కలిపి ఈ బండి మీ కాస్ట్ వచ్చేసి ఒక 4-4.20లో మొత్తం అయితే కంప్లీట్ అయిపోతుంది. చిన్న బడ్జెట్లో ఎవరైనా వాడుకోవాలనుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. ఇప్పుడు వరకు కూడా ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. 3,50,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. Okay sir, thank you. Sir చూసుకోవచ్చండి, వెహికల్ మొత్తం చూపిస్తున్నాను. బండి మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. Okay sir, thank you.